ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, కన్యారాశి వారు ఈరోజు గుండె పగిలే వార్త వింటారు. ఆ వార్త ఏంటి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ప్రతికూలతలు అనుకూలంగా మారుతాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అవసరం లేని విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోరు. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. వీరు ఏ విషయంలో జోక్యం చేసుకోకపోయినా సరే ఎక్కడ ఏం జరిగినా కానీ వీరికి సమాచారం మాత్రం తెలుస్తుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచిస్తారు. ఏ పనిని కూడా అంత సులభంగా మొదలుపెట్టరు. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. కానీ చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గౌరవం, మర్యాద కోసం ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. ఎవరైనా చిన్న మాట అన్నా కానీ అస్సలు పడరు. స్నేహితుల సంఖ్య కూడా కన్యారాశి వారికి ఎక్కువగానే ఉంటుంది. ఇతరుల తప్పును సులభంగా ఎత్తి చూపించే ఈ జాతకులు తమ తప్పును గుర్తించినా కానీ కొన్ని సందర్భాల్లో వాటిని సరిదిద్దుకోలేకపోతారు. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం యొక్క ఫలితాలు వీరికి చూసినట్లయితే గుండె పగిలే వార్త వినబోతున్నారు. మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు. ఊహించని ఒక సంఘటన గురించినటువంటి న్యూస్ ని ఈరోజు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కన్యారాశి వారు దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. మీ యొక్క విలువైన వస్తువులకి సంబంధించి, డబ్బుకు సంబంధించి మీరు జాగ్రత్త పాటించడం తప్పనిసరి అని చెప్పుకోవాలి. అలాగే మీరు ఓన్గా డ్రైవింగ్ చేసుకుంటూ బయటికి వెళ్ళినప్పుడు నిర్మానుష్య ప్రదేశంలో ఎవరైనా మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే కనుక ఖచ్చితంగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నిర్మానుష్య ప్రదేశంలో ఒకరికి లిఫ్ట్ ఇచ్చే ముందు మీరు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి మీ యొక్క వ్యాపార జీవితం సాధారణంగా సాగిపోతుంది. అలాగే భాగస్వాములతో మాత్రం చిన్న విభేదాలు ఉన్నాయి. అనవసరంగా వాదించుకుంటూ గొడవను పెద్దది చేసుకోకుండా జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. అలాగే కన్యా రాశి వారికి ఇరుగు పొరుగు వ్యక్తులతో ఇదివరకు ఉన్నటువంటి గొడవలు సమస్య పోయే అవకాశాలు ఉన్నాయి. మీతో మాట్లాడని ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా ఈరోజు మీతో మాట కలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి జాతకులు ఎవరైతే గృహిణులు వారి యొక్క కెరియర్కి సంబంధించి మళ్లీ తిరిగి ప్రారంభించాలని అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారి కోరిక ఈ రోజు నెరవేరుతుంది. ఒక అవకాశం వారి ముందుకు రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ఈ రోజున నూతన వ్యక్తులను కూడా వారి యొక్క లైఫ్లోకి ఆహ్వానించబోతున్నారు. అంటే నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండబోతుంది. స్నేహితులుగా కానీ, తోటి ఉద్యోగస్తులుగా కానీ, ఇరుగు పొరుగు వ్యక్తులుగా కానీ మీ యొక్క లైఫ్లోకి వారు ఎంటర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేసి మీ పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కానీ, బంధువులకు సంబంధించింది కానీ ఒక ఆందోళనకరమైనటువంటి న్యూస్ అయితే మీరు ఈ రోజు వినే అవకాశాలు ఉన్నాయి. కన్యా రాశి వారు శివారాధన చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీకు దక్కుతాయి. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఈ